హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, మా ఇంటి ఎదురుగా సురేష్, శ్వేత ఉండేవారు. ఆంటీ పేరు శ్వేత, చాలా అందంగా ఉంటుంది. సురేష్ మార్నింగ్ ఆఫీస్కి వెళితే మళ్ళీ ఇంటికి వచ్చేది రాత్రి పదకొండు పన్నెండుకి. నేను రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఉండేది. నన్ను చూస్తూ ఉండేదని నాకు అనిపించింది. ఒక శనివారం సురేష్ పని ఉంది అని వేరే ఊరు వెళ్ళాడు. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు నన్ను చూసి ఆంటీ నన్నుకు రమ్మని సైగ చేసింది. నేను వెళ్ళాను. ఏం రాజు బాగున్నావా అంది. నా పేరు రాజు ఈవిడకి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయాను. అదే అడిగాను కూడా. తాను నన్ను సోఫాలో కూర్చోమంటూ నీ ఫ్రెండ్స్ పిలుస్తుంటే విన్నాలే అంది. ఒక చిన్న పని చేసి పెడతావా అని అడిగింది. చెప్పండి ఆంటీ అన్నాను. మెడికల్ షాప్ నుంచి నాకు ఒక క్రీమ్ తెచ్చి ఇస్తావా అంటూ ఒక స్లిప్ నా చేతిలో పెట్టింది. నేను సరే అంటూ లేచాను. ఆంటీ ఇప్పుడే వద్దులే, నువ్వు కాలేజీ నుంచి తిరిగి వచ్చేటప్పుడు తీసుకురా అంది. కాలేజీ అయిపోయాక సాయంత్రం నేను ఆంటీ రాసిచ్చిన క్రీమ్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తను నా కోసం వెయిట్ చేస్తుంది. ఆంటీ చాలా అందంగా ఉంది. లోపలికి రమ్మని పిలిచింది. లోపలికి వెళ్ళాక టీ తెచ్చింది. ఏం క్రీమ్ తెచ్చావో చూసావా అంది. నేను కాస్త సిగ్గుపడ్డాను. అంత సిగ్గు ఎందుకు, అది వెంట్రుకలు తీసే క్రీమ్, మాకు అవసరం కదా అంది. ఇది ఎక్కడ వాడుతానో తెలుసా అని అడిగింది. అన్నాను. చేతులు కాదు, కాళ్ళు కాదు, మొహం కాదు, ఇంకెక్కడో చెప్పు అని ఉడికించింది. నేను ఇంకా నా మీ పర్సనల్ ప్లేస్లో వాడుతారు అని చెప్పాను. నాకు ఇంకా క్లియర్గా అర్థమైంది. ఆంటీ దాన్ని చూసి నవ్వుకుని కూర్చుంది. ఎక్కడ వాడతానో చూస్తావా అంది. నేను చూస్తాను అన్నాను. వెంటనే ఆంటీ లేచి తలుపులు వేసింది. తర్వాత తన బట్టలు మొత్తం విప్పేసి తను తన పర్సనల్ ప్లేస్లో క్రీమ్ రుద్దుకుంది. నేను అలాగే కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నాను. అలా తన పర్సనల్ ప్లేస్లో క్రీమ్ రుద్ది ఇక్కడ పెట్టుకోవాలని చెప్పేసి నాకు చూపించింది. అలా ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఆంటీ అందాలు వంపు సొంపులు చూస్తే నాకు మాత్రం పిచ్చెక్కిపోతుంది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. కానీ తన షేపులు, అందాలు అన్నీ నాకు ఎదురుగా నించొని ఆంటీ చూపిస్తూ ఉంది. ఒక కుర్రాడికి ఇలా ఎదురుగా ఉంటే ఎలా ఉంటుంది? మత్తెక్కిపోయి పిచ్చెక్కిపోతుంది. ఇంకా ఏదో ఒకటి చేయాలని మనసులో ఉన్న ఏదైనా ముందు అడుగు వేస్తే మళ్ళీ ఆంటీ ఏమన్నా అంటుందేమో అని చెప్పేసి ఒక భయం ఉంది. లేదా మళ్ళీ ఎవరైనా వస్తారేమో అన్నట్టు ఉంది. కానీ ఆంటీ మాత్రం నేను తనని ఎప్పుడు ముట్టుకుంటాను అని కుతూహలంతో తన వంపు సొంపులన్నీ నాకు చూపిస్తుంది. అలా తను ఆ క్రీమ్ వాడి నాకు చూపించిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంది. తర్వాత నా దగ్గరికి వచ్చి నా చెయ్యి తన ఎద సంపదల మీద పెట్టుకొని ఎలా ఉంది అని నన్ను అడిగింది. అప్పుడే నాకు తను చెయ్యి పెట్టుకోగానే నాకు షాక్ కొట్టింది. ఇంకా నాకు ఆగట్లేదు. నేను గట్టిగా ఆంటీని హత్తుకొని గట్టిగా హగ్ చేసుకొని తన పెదవులని నా పెదవులతో ముద్దు పెట్టేసి ఆంటీకి ఊపిరాడకుండా చేశాను. ఆంటీ మాత్రం ఒక మైకంలోకి వెళ్ళిపోయింది నా ముద్దు రుచి చూసి. ఇంకా టైం వేస్ట్ చేయకూడదని తనతో ఆ పని ఖచ్చితంగా ఇవాళ చెయ్యాలని గట్టిగా అనుకున్నాను. అలాగే తన బొడ్డు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ముద్దు పెట్టాను. ఆంటీ మాత్రం సిగ్గుపడుతుంది. నాకు నా మొగుడితో అంత సుఖం లేదు. కానీ నువ్వు ముట్టుకోగానే నాకు షాక్ కొట్టింది. ఇంత మజా ఉంది ఏంటి నీ దగ్గర? ఇన్ని రోజులు నీకు నేను కనిపించలేదా? నన్ను ఏది చెయ్యాలని అనిపించట్లేదా నీకు? చూసి అలా వెళ్ళిపోతావు. కానీ నీకోసం ఇంత అందంగా ఉన్న ఆంటీ ఉంది. ఆంటీని ఏదో ఒకటి చెయ్యాలని నీకు అనిపించలేదా అని నాని ఆంటీ నన్ను అడిగింది. నేను ఉంది ఆంటీ, కానీ నువ్వేమనుకుంటావో అని చెప్పేసి నీ దగ్గరికి నేను రాలేదు. కానీ ఏదో ఒక రోజు ఛాన్స్ ఇస్తావనే నమ్మకం మాత్రం నాకు ఉంది. ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నా, ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. కానీ ఈలోగానే నీ మీరంతటా మీరు నాకు ఈ ఛాన్స్ ఇచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు నీతో కోరిక తీర్చుకుంటానో ఏమో అని ఒక దిగులుతో మిమ్మల్ని చూస్తూ కాలేజీకి వెళ్ళేవాను. కానీ ఆ కోరిక నాకు ఇంత తొందరగా వస్తుంది అని నేను అనుకోలేదు ఆంటీ అని అన్నాను.
నేను నీకోసం ఎంతో చూస్తున్నారా, నువ్వు నన్ను ఎప్పుడు అనుభవిస్తావో అనే దానిపైనే నేను ఉన్నాను. ఇంకా నువ్వు ప్రొసీడ్ అవ్వట్లేదని చెప్పేసి నేనే నిన్ను పిలిచాను. ఎలాగైనా ఇంట్లో తను లేడు కాబట్టి నీతో ఆ పని ఇవాళ చెయ్యాలని డిసైడ్ అయ్యాను. అందుకే నిన్ను పిలిచి ఈ క్రీమ్ తెమ్మని చెప్పాను. క్రీమ్తో క్లీన్ చేసుకున్నాక ఇద్దరం హ్యాపీగా ఆ పనిలో వెళ్ళొచ్చు అని చెప్పేసి అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక ఒకరి ఒకరం ముద్దులు ఊపిరాడకుండా పెట్టుకొని ఇంకా ఆ పని కానిద్దామని ఆ పనిలోకి వెళ్ళిపోయాము. ఇంకా ఆ పని రెండు మూడు సార్లు కానిచ్చాము. ఇక మొత్తానికి పని కానిచ్చేసాము. పని అయిపోయిన తర్వాత ఆంటీ నేను మళ్ళీ పిలిచినప్పుడు వస్తుండు అని అంది. నేను క్రీమ్ తేవడానికా అని అడిగాను నవ్వుతూ. ఆ క్రీమ్ సరేలే, నీ క్రీమ్ మజాగా ఉంది అంది. తర్వాత ఇద్దరము కాసేపు పడుకున్నాక నేను నా రూమ్కి వెళ్ళిపోయాను. అలా ఆ రోజు నుండి మాకు కుదిరినప్పుడల్లా మేము మా కోరికలను తీర్చుకుంటూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ నచ్చినట్టయితే అలాగే ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.